వచ్చేసాం.
ఫైనల్లీ వచ్చేసామండి. అమ్మ బాబోయ్, పైకి ఎక్కినాక డాన్స్ ఎక్కడ వేస్తాం ఇంకా?
మామూలు కలిసిపోతారా?
మెట్లు ఎక్కినాము.
అయినా మా ఆడియన్స్ కోసం కష్టపడతాం.
Wow, super.
అది మా ప్రజ్వల్ టీం అంటే.
వావ్.
చూస్తున్నారు కదా మా డిఓపి అండ్ మా డైరెక్టర్ గారు ఉదయ్ గారు. ఇక్కడ చూసారు కదా ప్రజ్వల్ గారు కొరియోగ్రాఫర్ అండ్ మన PR musical channel YouTube ఛానల్కి boss of the head.
Friends, final అయితే వచ్చేసామండి. సో సిమ్రాన్ గారు, ఫైనల్ అయితే మనకు వచ్చేసాం కదా?
Yes, finally we reach.
So sorry Chikri గారు. సో ఇక్కడ మన కెమెరా అంతా సెట్ చేసుకుంటున్నారు. సో పొట్టిమామ గారు ఏం చేస్తున్నారు?
రాళ్ళలో అవేమంటే కొండ తేళ్ళు ఉన్నాయండి.
Okay okay.
మీరు ఎక్కడ చూసారు? అక్కడ చూసాంగా.
అక్కడ ఉండవు లైక్
డిఓపికి ఏం కాకూడదు చేసేటప్పుడు అనేసి చెప్పి ముందుగానే జాగ్రత్త పడుతున్నాం.
ఓకే, నైస్ అండి చిక్రి.
ఆ చెట్టు చూసారా? ఎగ్జాక్ట్లీ లొకేషన్ లో ఉన్నట్టే మేము కూడా
క్యాచ్ చేసుకున్నాం లొకేషన్. ఇది మా షూటింగ్స్ చేసుకునే స్పాట్ అన్నమాట. సో ఎప్పుడు చూసారా ఇక్కడ ఇంకా మేబీ మార్చ్ దాకా వాటర్ ఇలానే ఉంటాయి. ఓకేనా? అమ్మో, ఉదయ్ అక్కడ ఎక్కుతున్నారు. సో మన అక్కడ హీరోయిన్స్ వస్తున్నారు. హాయ్ అండి.
హాయ్ అండి.
చిక్రి గారు, పొట్టిమామ గారు హాయ్.
హాయ్ అండి.
వెనకాల పాపం కుక్క వస్తుంది. హాయ్ కుక్క.
మా కుక్కలే.
దాని కూడా క్యారెక్టర్ ఇచ్చాం మేము.
అవునా? ఏంటది?
వెనకాల background artist.
Okay okay, super. చూసారు కదా, చూసారు కదా గాయస్, కొండ చూసి ఎంత బాగుందో.
కొండ బాగున్నది. కొండ ఎక్కేటప్పుడు కూడా బాగున్నది. అలుపు వస్తుంది, సలుపు వాళ్ళు ఇప్పుడు ఇంకేం వేసేది చెప్పండి నాయన.
అలుపు వస్తుంది, సలుపు వస్తుందా? ఈరోజు హాయ్ చిక్రి.
హాయ్.
చిక్రి నేను ఎందుకుంటున్నావు అంటే చిక్రి అయిపోయింది కాబట్టి. చూసారు లొకేషన్, లొకేషన్ బాగుందా? ఎవరా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చికిరి సాంగ్ షూటింగ్ చేస్తున్నామండి. ఇక్కడ మన వాళ్ళందరిని చూపిస్తున్నాను. ఇక్కడ సిమ్రాన్ గారు ఉన్నారు. హాయ్. ఈరోజు చిక్రి అయిపోయారు.
నా వీర్లో బ్యాట్.
అదిగో పొట్టిమామ బ్యాట్. ఇక్కడ మన ఉదయ్ బ్రో ఉన్నాడు. Hi bro.
Bat.
ఏం మాట్లాడవా? హాయ్.
చేసిన తర్వాత మాట్లాడతాడు, ఆఫ్టర్ రిజల్ట్ మాట్లాడతాడు మా ఉదయ్ గారు.
అవునా? వావ్. సో కొండ మీద మెట్లు ఎక్కుతున్నాము. వావ్.